విశాఖ పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన 62వ వార్డు మల్కాపురం ప్రకాష్ నగర్లో ఉన్న శ్రీ శివరామకృష్ణ ఆలయం ప్రాంగణంలో ఉన్న గౌరీ పరమేశ్వరుల ఆలయంకు కార్తీక మాసం చివరోజు అయిన కార్తీక సోమవారం న ప్రకాష్ నగర్ గౌరీ సేవా సంఘం వారు ఆహ్వానం మేరకు మాజీ శాసనసభ్యులు, ప్రస్తుత YSRCP పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ మల్లా విజయప్రసాద్ గౌరీ పరమేశ్వరులను దర్శించి గౌరీ పరమేశ్వరుల ఆశీర్వాదంను వేద పండితులచే పూజా కార్యక్రమాలు నిర్వహించుకునడమైనది. ఈ కార్యక్రమంలో YSRCP పారిశ్రామిక ప్రాంత కార్పొరేటర్లు, అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. 40వ వార్డ్ కార్పొరేటర్ గుండపు నాగేశ్వరరావు, 58 వార్డు కార్పొరేటర్ గులిగిందల లావణ్య, 59 వార్డ్ YSRCP అధ్యక్షులు రేవాళ్ల సత్యనారాయణ, 60 వార్డ్ కార్పొరేటర్ పివి సురేష్, 62 వార్డ్ కార్పొరేటర్ బల్లా లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.